హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి కొత్త సంవత్సరం కానుకగా ప్రభుత్వం రైతు భరోసాను ప్రతిష్టాత్మకంగా తీసుకొని రైతుల ఖాతాల్లో డీబీటీ పద్ధతిలో నేరుగా అకౌంట్లో జమ చేస్తున్న సంగతి తెలిసిందే. గతంలో మాత్రం బీఆర్ఎస్ సర్కార్ ఉన్నప్పుడు ఎకరానికి 10,000 రూపాయలు అయితే జమ అయ్యాయి. కానీ అధికారంలో వచ్చిన తర్వాత మాట నిలబెట్టుకునేందుకు ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 12,000 రూపాయలు ఎకరానికి అయితే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది క్రెడిట్ అయితే చేస్తున్నారండి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ డబ్బులు కొంతమందికి జమ అవుతున్నాయి, కొంతమందికి డబ్బులు అనేది క్రెడిట్ కాలేదని అంటున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి ఇప్పటికే ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న రైతులందరికీ డీబీటీ పద్ధతిలో నేరుగా వారి వారి ఖాతాల్లో అర్హులున్న వారందరి జాబితా ప్రకారం డబ్బులు అనేది విడతల వారీగా అకౌంట్లకు ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరిగింది. జనవరి 26 తారీఖు నుంచే 4 పథకాలు ప్రారంభించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి తర్వాత జనవరి 27 తారీఖు నుంచి మహిళలకు సంబంధించి కొత్త పట్టా పాస్ పుస్తకం, కొత్త రేషన్ కార్డులు జారీ చేయడంతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి తాజాగా గుడ్ న్యూస్ చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన చేశారు. గతంలో ఎవరికైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పట్టాలు చేతికి అందించారో, అందుకున్నారో వారు తప్పనిసరిగా మార్చి 10 తారీఖు లోపు డెడ్ లైన్ అయితే విధించడం జరిగింది అనమాట. ఫీల్డ్ వెరిఫికేషన్ సమయంలో ఏ స్థలంలో ఫీల్డ్ వెరిఫికేషన్ వచ్చేసిన తర్వాత అర్హుల జాబితా పట్టా పొందారో ఆ స్థలానికి సంబంధించి ఎంపిక చేసుకుని ముగ్గు పోసిన తర్వాత ప్రభుత్వ వార్డు మెంబర్ కావచ్చు, పంచాయత్ సెక్రటరీని పిలిచి వారి ఫోటోలు అయితే తీసుకుంటారనమాట. మార్చి 10 తారీఖు లోపే ఇక బేస్మెంట్ అనేది కట్టిన వారికి ₹1,00,000 అయితే నేరుగా వారి అకౌంట్లో అయితే డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ చేయడానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయాలని 1000 కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేయడం జరిగింది అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు భరోసా సంబంధించిన పైసలు పడుతూ ఉన్నాయి కదా, రేపు ఎన్ని ఎకరాల వరకు పడే ఛాన్స్ ఉంది, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ కావడం జరిగింది, కొంతమందికి రాలేదంటున్నారు కదా. తాజాగా ఇందుకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరో గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఊహించని శుభవార్త చెప్పారనమాట. కొత్త పథకాన్ని ప్రారంభించాలని సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకైతే చూస్తున్నారు. ఇది ఎలా అంటే గత 5-6 సంవత్సరాల కాంచి ఎటువంటి పంటలకు ఇబ్బంది లేవు. కానీ కొన్ని సంవత్సరాల క్రితం నుంచి ఏరియాలో అయితే కోతుల బెడద ఎక్కువ కావడం, ఏ పంట వేసినా కూడా రక్షణ లేకుండా పోవడంతో అడవి పందులు కోతులతో బెంబేలెత్తిపోతున్నటువంటి రైతన్నులకు సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పారనమాట. రైతులకు రక్షణగా సోలార్ ఫెన్సింగ్ అనేది ఏర్పాటు చేయడానికి కొత్త స్కీమ్ అయితే తీసుకురాబోతున్నట్లు నిర్ణయానికి సూత్రప్రాయంగా అంగీకారం ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్ వచ్చిందనమాట. ఏంటంటే ప్రజాపాలన దరఖాస్తు చేసుకు అవగాహన లేకపోవడంతో మళ్ళీ కూడా మీ సేవల చుట్టూ తిరిగి మళ్ళీ అప్లికేషన్లు చేసుకుంటున్నారట వచ్చిన వారు సైతం. అయితే ప్రభుత్వం ఇటీవల కాలంలో రేషన్ కార్డులు అది కూడా ఏటీఎం కార్డు సైజులో ఉండబోతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ఫోటో, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో, ఆ మహిళకు సంబంధించినటువంటి ఫోటో ప్రింట్లో వచ్చేసి చిప్పు, QR code అయితే ఉండబోతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి కార్డు తిప్పినట్లయితే కుటుంబాల సభ్యులు, ఇక అడ్రస్ అవన్నీ కూడా ఉండాలని ప్రభుత్వం అనేది అత్యంత త్వరలోనే ఎలక్షన్ లేనటువంటి ఏదైతే మండలాలు, జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలకు సంబంధించి ఏర్పాట్లు అనేది చేయాలని, ఇందుకు సంబంధించి టెండర్లు కూడా పిలిచి ఖరారు చేయాలని సో సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పరిస్థితుల్లోనూ పాత రేషన్ కార్డులు ఉన్నాయి కదా, అవి కూడా చెల్లవు. ఇక కొత్త రేషన్ కార్డులు వచ్చినప్పుడు పాతవి కొత్తవి అందరి కలిపి ఒకేసారి కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించిన నిధుల విషయంలో ప్రభుత్వం ముందడుగు వేసిందనమాట. ఇప్పుడు 3 విడతల్లో వచ్చేసి 3 ఎకరాల వరకు జమ చేసింది. ఇందులో కూడా చాలా మందికి డబ్బులు పడక ఏఈఓల చుట్టూ, బ్యాంక్ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. సో వారికి సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్డు చెప్పడం జరిగింది. అర్హత ఉన్న ప్రతి ఒక్కరి రైతుల ఖాతాలో నిధులు అనేది క్రెడిట్ అవుతాయని, ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదని ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి సమాచారాన్ని కూడా తెలియడం జరిగింది. కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు జనవరి 1 తారీఖున రావడం జరిగింది కదా. సో అటువంటి వారికి కూడా సీజన్ లోనే వారికి ఎకరాకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల సాగు చేస్తే తప్పనిసరిగా ఆ డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలనలు అయితే ఉన్నారు. బ్యాంకులు క్లియరెన్స్ ఇచ్చిన వెంటనే వారి అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రియేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు. సో మరొకటి గుడ్ న్యూస్ చెప్పారు. ఇప్పటి వరకు ప్రభుత్వం డబ్బులు అనేది రిలీజ్ చేసినప్పుడు కొంతమందికి మాత్రమే రాలేదట. సో వారికి సంబంధించి కూడా ఏమైనా కొంతమందికి ఆధార్ కార్డు డిఫాల్ట్గా ఉండడం, IFSC code, పట్టా పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్ మిస్ మ్యాచ్ కావడం, గతంలో రైతు బంధును రైతు రుణమాఫీ చేసినప్పుడు కూడా కొంతమందికి అకౌంట్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది కనిపించకపోవడం, పట్టా పాస్ పుస్తకం నెంబర్, ఆధార్ కార్డ్ డీటెయిల్స్ మ్యాచ్ కాకపోవడం, ఇలాంటి కొన్ని పొరపాట్లు అయితే జరగడంతో వారికి రైతు రుణమాఫీ అనేది నిలిపేయడం జరిగింది. సేమ్ యాస్టేజ్గా అలాగే జరిగి ఉంటుందని చెప్పేసి ఏమైనా టెక్నికల్ ఇష్యూలు ఉన్నా కూడా వ్యవసాయ అధికారి ఏఈఓను సంప్రదించినట్లయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి తగిన డాక్యుమెంట్లు అయితే అందించినట్లయితే మళ్ళీ తిరిగి మీకు డబ్బులు అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందంటే మార్చి మొదటి వారంలో డబ్బులు అనేది క్రియేట్ అవుతాయని చెప్పేసి అప్డేట్ రావడం జరిగింది. సో మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా ఎదురు చూస్తున్నాం కదా, 4 ఎకరాలు 5 ఎకరాల వరకు అసలు డబ్బులు పడతాయా పడవంటే అలా కూడా వస్తున్నాయి అనమాట. అది ఎలా అంటే ఇప్పుడు 3 ఎకరాల వరకు జమ అయింది, నెక్స్ట్ వచ్చేసి 4 5 ఎకరాలు. కానీ 5 ఎకరాల వరకు ఉన్న వారికి అన్ని 5 ఎకరాలే ఉంది అనుకో, రాష్ట్ర వ్యాప్తంగా 5 ఎకరాలు ఉన్న వారి లిస్ట్ మొత్తం ఒకసారి ఉంటుంది. అందులో 3 ఎకరాల వరకు క్లియరెన్స్ వస్తే ఖచ్చితంగా 3 ఎకరాలు జమ అవుతాయి. ఇక మిగతా 2 ఎకరాలు లేట్గా పడతాయి అనమాట. 4 ఎకరాలు కూడా సేమ్ యాస్టీజ్గా అదే విధంగా, కానీ 10 ఎకరాలు 15 ఎకరాలు ఉన్న వారికి డబ్బులు అనేది కాస్త లేట్ అవుతుంది అనమాట, భూమి ఎక్కువ ఉంది కాబట్టి. అయితే ప్రభుత్వం సీలింగ్ విధానం తీసుకురావాలని చూస్తున్నారు. కుదిరితే 10 ఎకరాలు లేదంటే 9 నుంచి 8 ఎకరాల వరకే సీలింగ్ విధానం విధించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పెద్ద ఎత్తున తెరపైకి వాదనలు అయితే వస్తున్నాయి. కొత్త రేషన్ కార్డులో ఇందులో వచ్చేసి గుడ్ న్యూస్ ఏంటంటే త్వరలోనే సన్న బియ్యం 6 కేజీల బియ్యం అయితే ఇవ్వనున్నట్లు అప్డేట్ రావడం జరిగింది అనమాట. అది కూడా ఉగాది కానుక నుంచే రైతుల ఖాతాలో నేరుగా జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇంకా మిగిలిపోయిన పథకాలు ఏముంది, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఈ పథకానికి సంబంధించి 18,180 మందికి మాత్రమే 10 కోట్ల చిల్లర రిలీజ్ చేశారు. కొంతమందికి డబ్బులు పడ్డాయి అంటున్నారు, కొంతమంది రాలేదంటున్నారు. వాస్తవానికి డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతున్నాయి కాబట్టి ఎన్నికల నోటిఫికేషన్, ఎన్నికల కోడ్తో సంబంధం లేకుండా ఈ 4 పథకాలను ప్రస్తుతానికైతే 3 పథకాలను అయితే కొనసాగిస్తున్నారు. అందులో వచ్చేసి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి క్లియరెన్స్ ఇచ్చారు. అది కూడా ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో వారికి ఫ్రీగా ఇసుక అందిస్తారు, సిమెంటు, ఐరన్ అని తక్కువ ధరకు అయితే అందించాలని హౌసింగ్ కార్పొరేషన్ అధికారులు ఇక వ్యాపారులతో ఏదైతే మాట్లాడుతూ ఉన్నారనమాట. దీనికి సంబంధించి కూడా త్వరలోనే గైడ్ లైన్స్ కూడా రాబోతున్నాయి అంటే డెడ్ లైన్ కూడా విధించడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పారు కాబట్టి మార్చి 10 తారీఖు లోపు. తెలంగాణలో మరొక పథకం ఏంటంటే రైతు భరోసా. ఈ రైతు భరోసా అనేది ఎన్నికల నోటిఫికేషన్ లేదు, ఎందుకంటే ఉన్నా కూడా ఇది లీగల్గా కొనసాగుతున్న పథకం కాబట్టి దీనికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా అప్డేట్ అందింది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుందంటే 3, 4, 5, 6 ఎకరాల వరకు అయితే జమ అయ్యే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఈ నెల చివరికి అయితే వచ్చేసింది. సో ఇక మార్చి మొదటి వారం లోపే కంప్లీట్ చేస్తామని చెప్పారు కాబట్టి ఇక చకచక పనులు అయితే వేగవంతం చేయబోతున్నారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే ఉండబోతున్నాయట. అది 1 తారీఖు నుంచి మార్చి 6 తారీఖు లోపు అయితే ఉండబోతున్నాయి. ఆ రోజు కూడా కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నట్లు అప్డేట్ అయితే వస్తుంది అనమాట. కాకపోతే కొత్త మార్గదర్శకాల ప్రకారం మాత్రమే రైతు భరోసా పడుతుంది అండి. అందువల్ల కొన్ని టెక్నికల్ ఇష్యూ గతంలో రైతు రుణమాఫీ లాంటి ఇబ్బందులు వచ్చాయి. దాంతోపాటు ఇటీవల కాలంలో కొన్ని ఎకరాలను కొంతమంది అకౌంట్ బ్లాక్ చేశారు. అలాంటి మిస్టేక్లు ఏమైనా దొరికినా కూడా వాళ్ళకి వస్తలేవు కాబట్టి తప్పనిసరిగా వ్యవసాయం చేసి ఉండాలి. మీ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉంచుకోండి. సాగులో ఉన్న భూములకు మాకు ఎందుకు పడలేదని చెప్పేసి ఒక వారం రోజులు టైం తీసుకున్న తర్వాత అయినా చాలా మంది అయితే ఎదురు చూశారు కాబట్టి తప్పనిసరిగా అధికారులను సంప్రదించినట్లయితే వారైతే సార్ట్అవుట్ అయితే చేస్తారనమాట. ఇది ప్రస్తుతం రైతులకు సంబంధించి, తీవ్ర ఆందోళనలో ఉన్న రైతులకు సంబంధించి ఎవరు కూడా కంగారు పడొద్దు అని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం జరిగింది అనమాట. ఈసారి రైతుల ఖాతాలో 8,900 కోట్ల రూపాయలు గతంతో పోల్చుకుంటే ఈసారి బడ్జెట్ ఎక్కువ ఉంది. అన్ని ఎకరాలకు కూడా డబ్బులు అనేది రిలీజ్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. చూడాలి మరి ప్రభుత్వం నుంచి రేపు ఎన్ని ఎకరాల వరకు జమ చేస్తారు ఏందనేది. లక్షలకు సంబంధించి 2500 రూపాయలు కూడా ప్రభుత్వం అనేది త్వరలోనే అనౌన్స్మెంట్ చేసే ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఉద్యోగులకు సంబంధించి ప్రతి నెల 1000 కోట్లు కేటాయిస్తే అందులో 300 కోట్లు మాత్రమే కేటాయించండి, 700 కోట్ల రూపాయలు ఇలా ప్రభుత్వ పథకాలకు వాడుకోవాలని చెప్పేసి కోవకే చెందింది మహాలక్ష్మి. అదేవిధంగా రైతు భరోసా మిగతా పథకాలకు ఈ నిధులు అనేది ఖర్చు చేయబోతున్నట్లు అప్డేట్ అయితే అందిందండి.